అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Mahatma Jyotiba Phule వర్ధంతిని పురస్కరించుకుని కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో మరియు నగరంలోని శాతవాహన యూనివర్సిటీ చౌరస్తా వద్ద గల పూలే విగ్రహం వద్ద ఘనంగా వేడుకలు నిర్వహించారు. డీసీసీ కార్యాలయంలో హాజరైన నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ గారు సంయుక్తంగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శాతవాహన యూనివర్సిటీ వద్ద గల పూలే విగ్రహానికి నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, పులి ఆంజనేయులు గౌడ్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, భానోతు శ్రవణ్ నాయక్ గారు, లింగంపల్లి బాబు గారు, దన్నా సింగ్ గారు, అస్తపురం రమేష్ గారు, మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య గారు, మహిళా నాయకురాలు ఊరాడి లత గారు, అస్తపురం తిరుమల గారు, సీనియర్ నాయకులు గుండాటి శ్రీనివాసరెడ్డి గారు, రామిడి రాజిరెడ్డి గారు, సాయిని దేవన్న గారు, రామిడి తిరుపతి రెడ్డి గారు, పొరంల రమేష్ గారు, గుండా మల్లేశం గారు, మాదాసు శ్రీనివాస్ గారు, బత్తిని చంద్రయ్య గౌడ్ గారు, నూనె గోపాల్ రెడ్డి గారు, బాలభద్రి శంకర్ గారు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. అలాగే వీరితో పాటుగా బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొని నివాళులర్పించడం జరిగింది. పలువురు మైనార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కార్యక్రమంలోకి వెళ్దాం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ముందున్నటువంటి పూలే గారి విగ్రహానికి మరి నివాళులు అర్పించి పెద్ద ఎత్తున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా నిరక్షరాస్యత మీద, అంటరానితనం మీద, అదేవిధంగా వివక్ష మీద పోరాటం చేసి, ఆ రోజు బాల్య వివాహాల మీద పోరాటం చేసి ప్రజలను చైతన్యపరిచినటువంటి గొప్ప నాయకులు. మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ తప్పకుండా ఇంకా మరి వివక్షలను అన్నింటినీ కూడా లేకుండా మరి చూసుకోవాల్సినటువంటి బాధ్యత, వారి అడుగుజాడల్లో నడవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకెళ్లాల్సినటువంటి ఆవశ్య ఆవశ్యకత ఉంది. కాబట్టి తప్పకుండా మా సుతారు లచ్చన్న మరి అందరూ కూడా ఏదైతే వారి విగ్రహాన్ని అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేయడం జరిగింది.
అంతేగాని ఈ సర్కిల్లో భారీ వాహనాలు వెళ్ళే క్రమంలో కావచ్చు, ఇదంతా కూడా రైలింగ్ చెడిపోయి, అదేవిధంగా ఇక్కడ మరి ఎటువంటి సుందరీకరణ లేకపోవడం వల్ల ఈ విగ్రహాన్ని చుట్టూన్నటువంటి పరిస్థితి బాగాలేదు. కాబట్టి దీన్నంతా కూడా వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు మరి మా యొక్క బాధ్యత కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఈ సుందరీకరణ సుడా నిధులతోటి చేపడతామని వారు అన్నట్టు జయంతి లోపల దీన్ని పూర్తి స్థాయిలో సుందరీకరణ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మా బాధ్యతగా చేస్తాం. తప్పకుండా వీరి యొక్క మరి ఏదైతే ఆశయాలు ఉన్నాయో వాటిని కొనసాగింపుగా భవిష్యత్ తరాల కోసం మనం ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
अमर रहे अमर रहे अमर रहे अमर रहे ज्యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే.
తను మాట్లాడితే నాకు కొద్దిగా బాగా జలుబుంది.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన ఆయనకు నివాళులర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్న గారు హాజరు కావడం జరిగింది. ఆయన భారతదేశ స్థితిగతులను మార్చినటువంటి వ్యక్తి, మొట్టమొదటి దళిత బహుజన పాఠశాలను నెలకొల్పినటువంటి వ్యక్తి, మహిళలందరూ సమాన హక్కులు కలిగి ఉండాలని చెప్పి ఆ రోజే పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఆయన విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక మహానుభావుడు. ఆయన ఒక అడుగుజాడల్లో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కూడా ఆయన అప్పుడు వేసినటువంటి బాటలతోనే ఈరోజు బిఆర్ అంబేద్కర్ కూడా ఆయన యొక్క రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఆయనను స్ఫూర్తిగా తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో జ్యోతిబా పూలే చేసినటువంటి ఆ రోజు పద్దెనిమిదవ శతాబ్దంలో నెరవేర్చినటువంటి హామీలతో పాటు ఆయన అప్పుడు ఇచ్చినటువంటి సంస్కరణలు, సంఘ సంస్కరణలు, బహుజన బిడ్డలందరికీ కూడా అగ్రవర్ణాలు ఆ రోజు ఆ రోజు బహుజనులను ఏ విధంగా అనగదొక్కిరో వాటన్నింటికి ఎదురెళ్ళి ఆయన ఆ రోజు పోరాటం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. స్వతంత్ర భారతదేశానికి కూడా ఆయన ఆయన వేసినటువంటి బీజాలతోనే మహాత్మా గాంధీ కూడా ఆయన వేసిన బాటలు తీసుకొని ముందుకు నడిచినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన ఆయన యొక్క జ్ఞాపకాలను ఈరోజు మేమందరం కూడా గుర్తు చేసుకుంటూ రాబోయే రోజుల్లో మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.